అన్న, దేని గురించి వచ్చారండి ఇక్కడికి?
పింఛని కోసం.
ఇంత దూరం ఇట్లా హ్యాండిక్యాప్స్ ఇట్లా రావడం ఇబ్బందిగా ఉందా మరి?
ఇంకా ఏం చేసేది?
ఎలా అనిపిస్తుంది మరి ఇప్పుడు?
మా జగన్ ఉన్నప్పుడు నడుచుకొని వచ్చిండే ఇంటికి, ఇప్పుడు ఇట్లా అయిపోయా. ఎవరికి చెప్పేది? దేవుడికి దా చెప్పాలి,
చెప్పండి నాకు చెప్పండి.
దేవుడికి తప్ప చెప్పాలి. దేవుడు లాగా ఇస్తా ఉండే, ఇంటికి వచ్చి ఇస్తా ఉండే 3-4 సంవత్సరం నుంచి. ఇప్పుడు ఏమీ లేదు, ఇట్లా తిరుగుతూ ఉన్నాం.
మరి వచ్చే 2-3 నెలల్లో కూడా పరిస్థితి ఇట్లానే ఉండిద్ది అని అంటున్నారు, అప్పుడేంటి?
ఎవరికి చెప్పాలి మళ్ళా అదే మాట. అంతే పరిస్థితి ఎట్లా అంటే వచ్చి తిరిగి చావాలి అంతే. కాలు ఉంటే కూడా సరి, కాలు లేకపోతే సరి.
ఇట్లా జరగడానికి గల కారణం ఏంటి? పెన్షన్
ఎవరికి మాకు
ఇదివరకు గత కాలంలో ఇదివరకు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా ఇలా?
లేదు.
వాలంటీర్లు వీళ్ళంతా బాగానే వర్క్ చేస్తున్నారు, వాళ్ళ పనితీరు అంతా బాగానే ఉంది. ఇప్పుడు మరి ఏమంటారు మరి ఇప్పుడు ఇట్లా ఇట్లా మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు?
చంద్రబాబు నాయుడు చెప్పినారు, జగన్ చెప్పినారు, ఏమి అర్థం కాలేదు మాకి. ఏం గురించో మాకి ఇట్లా గీతే పడిపోయింది.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? నిన్న కూడా వచ్చారు.
నిన్న కూడా వచ్చినాను, ఈ పొద్దు కూడా వచ్చినాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము పొద్దున 9 గంటలు వచ్చినాం, నిన్న 12 గంటలకు పోయినాం, 2 గంటలకు పోయినాం. ఈడ నుంచి ఇచ్చలేదు అని చెప్పిస్తారు, రేపు ఇస్తాం, ఈ పొద్దు ఇస్తా అన్నారు.
మరి ఈరోజు ఇస్తాను అన్నారు.
మళ్ళా ఇంకా 9, 12, 1 గంట చెప్తున్నారు, అర్థం కాలే.
మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు మరి నెక్స్ట్?
జగన్ వస్తే కూడా మంచిదే ఉంటుంది, దానికి ఏం లేదు. ఏం చేసేది
మంచిదేం కాదు, ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు? మాకు ఏ ప్రభుత్వం వస్తే ఇట్లాంటి కష్టాలు ఉండవు అని అనుకుంటున్నారు?
ఇట్లా కష్టాలంటే జగన్ వస్తే బాగుంటుంది, పింఛను మించిని బాగా వస్తుంది మాకి, బియ్యం కూడా నడుచుకొని వస్తుంది ఇంటికి. వేరే ప్రభుత్వం వస్తే ఏం.
సంక్షేమ పథకాల్లో ఏమేమి లబ్ధి పొందారు మీరు? ఈ ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాల్లో ఏమేమి లబ్ధి పొందారు? జగనన్న పెట్టిన నవరత్న స్కీమ్ లో అమ్మ ఒడి కానీ, పెన్షన్ కానీ,
అమ్మ ఒడి కూడా పడుతుంది, అమ్మ ఒడి పడుతుంది, పింఛని.
పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్స్ ఎలా మారినాయి, హాస్పిటల్స్ ఎలా మారినాయి? నాడు నేడు కింద హాస్పిటల్స్, స్కూల్స్ అవన్నీ చేంజ్ అయినాయి కదా, అవన్నీ ఎట్లా మారినాయి?
మేము హాస్పిటల్ అంటే మేము అంతగా పోయలేదు, వాళ్ళే వస్తారు, చూస్తారు, అంతా మాత్ర మీత్ర అంతా ఇస్తారు.
హాస్పిటల్స్ లో వెళ్ళి
ఆడవాళ్ళకి కడుపుతో ఉండే వాళ్ళు కూడా బియ్యము గుడ్లు అది అంతా కూడా ఇస్తున్నారు.
మరి ఏ ప్రభుత్వం బాగుంది అంటారు మరి మీకు?
ఏ ప్రభుత్వం చెప్పాలబ్బా,
మీకు అందిన సంక్షేమ పథకాల్లో కానీ, మీరు చూసిన అభివృద్ధిలో కానీ ఏ ప్రభుత్వం నచ్చింది మీకు?
ఇప్పుడు
అంటే గత ప్రభుత్వం కూడా చూసే ఉంటారు కదా మీరు, చంద్రబాబు నాయుడు పరిపాలన, ఇప్పుడు జగన్ పరిపాలన చూసారు కదా.
ఉంది, దాని కూడా ఉంది, ఉంది. అట్లా కూడా ఉంటే కూడా జగన్ కంటే కొంచెం బాగా ఉండే లేటెస్ట్ గా. చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు లాగానే అట్లే ఉంటుంది.
ఇప్పుడు ఇది కొద్దిగా కష్టం అనిపిస్తుందా? ఇంత ఇంత ఎర్రటెండలా తీసుకురావడం వీళ్ళకి చేతనవుతుందా మీకు?
చేతను కాదన్న, చేతన అయితే అందుగురించే తీసుకొచ్చిన ఆటో.
ఇప్పుడు ఎట్లా అంటే ప్రతి నెల మీకు 1వ తారీఖు కల్లా వాలంటీర్స్ ఇంటికి వస్తుండే కదా?
ఇంటికి వస్తుండే.
మరి గత రెండు నెలలు
ఎందుకు వచ్చారు? వస్తామని చెప్పాం కదా.
లేదు, ఇప్పుడు మేడం కలిసారు, మేడం చెప్పారు తీసుకొని రమ్మని.
ఏ మేడం?
ఇప్పుడు మన సచివాలయం మేడం ఉన్నారు కదా.
సచివాలయం మేడం పొద్దు నుంచి మాతో ఉంటే మీరు.
ఇది ఎక్కడిది ఒరిస్సానా? ఒరిస్సా జర ఇంత రెండు ఎర్రటెండలు తీసుకురావడం.
మరి అమ్మ కింద ఇబ్బందే కదన్నా.
ఇంతకుముందు కంటే ఇంత హాయిగా ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు కదా వాలంటీర్స్, టైంకి వచ్చి
అవును అవును,
వచ్చి నెల ఇంటికి వచ్చేసి
ఇచ్చేవాళ్ళు.
టైం వచ్చి
ఇచ్చిండండి ఆయన.
మరి దీనికి ఈ ఇబ్బందికి కారణం ఎవరు తెలుసా మీకు?
ఏమో తెలియదు అన్న, మాకైతే తెలియదు.
మరి ఎలక్షన్స్ ఇప్పుడు జగనన్న వస్తేనే ఈ వాలంటీర్స్ ఉండేలా ఉంటుంది. మరి వచ్చే ఎలక్షన్స్ లో ఎవరు రావాలనుకుంటున్నారు మీరు?
జగనన్నే రావాలి నాయన, ధర్మార్థుడు జగనయ్యే రావాలా.
మాకైతే జగన్ అన్నేనన్న. ఈసారి ఇబ్బంది అయింది కానీ అన్న అంతే అన్న.
Please subscribe Dot News.